తొమ్మిది మంది ఫ్రెండ్స్ కలిసి కాశీకి వెళ్దాం అనుకున్నారు. బెంగళూరులో Air India Express విమానం ఎక్కారు. ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన తర్వాత వీళ్లలో ఒకడు టాయిలెట్ కి వెళ్లాల్సి వచ్చింది. ఫ్లైట్ ఎక్కడం మనోడికి కొత్త కదా, వాష్‌రూమ్ అనుకుని కాక్పిట్ డోర్ ఓపెన్ చేసేశాడు. దాంతో గందరగోళం మొదలైంది. కాక్పిట్ లోకి వచ్చేస్తున్న వ్యక్తిని చూసి పైలట్ హడలిపోయాడు. వెంటనే హైజాక్ అలర్ట్ కూడా పంపించేశాడు. తనను అడ్డుకున్న పైలట్ పై ప్యాసింజర్ రెచ్చిపోయాడు. అతడి ఫ్రెండ్స్ కూడా అక్కడికొచ్చి గోలగోల చేశారు. ఒరే సామి, అది వాష్‌రూమ్ కాదురా, కాక్పిట్ లోకి వెళ్ళకూడదురా నాయనా అని ఫ్లైట్ సిబ్బంది మొత్తుకుంటున్నా మన మిత్ర బృందం అస్సలు కంట్రోల్ అవ్వలేదు. ఫ్లైట్ ల్యాండ్ అవ్వగానే భద్రతా సిబ్బంది రంగంలోకి దిగి తొమ్మిది మంది స్నేహితుల్ని ఎత్తుకెళ్లారు. అందరి పూర్వాపరాలను పరిశీలిస్తూ ఫ్లైట్ లో గోల వెనుక కుట్రకోణం ఏమైనా ఉందా అని కూలంకుషంగా దర్యాప్తు చేస్తున్నారు. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిన మనోళ్లు అయోమయంలో ఏదేదో చేసేశారు. కాశీకెళ్దామని కష్టాలను కొని తెచ్చుకున్న ఆ యువకుల నిర్వాకం గురించి తెలుసుకున్న జనం ఇంత మాలోకంగా లేంట్రా మీరు అని నవ్వుకుంటున్నారు.